Hello guys, welcome back to HemaPavan channel. So ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం మేము ఎలా జరుపుకున్నామో చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేనైతే ఈ నగలు అన్నీ వేసుకోబోతున్నాను. ఎందుకంటే వరలక్ష్మీదేవి వ్రతానికి మనం కూడా వరలక్ష్మీదేవిలాగా లక్ష్మీదేవిలాగా మనం కూడా రెడీ అవ్వాలి కదా. సో అందుకని ఇవన్నీ. సో ఫైనల్గా నేనైతే కొంచెం కొంచెం రెడీ అయిపోయాను. ఇప్పుడు మా చిట్టి తల్లిని అయితే రెడీ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎప్పుడూ తనకి నేను జడ వేయలేదు, ఫస్ట్ టైం అనమాట అల్లుతున్నాను. ఎలా వస్తుందో ఏమో తెలియదు. నిన్న జేఎన్టీ మొత్తం తిరిగి ఒకటైతే తీసుకొచ్చాను జడ లాంటిది తనకి వేయాలని, సో పువ్వులు పెట్టాలని. సో ప్రజెంట్ అయితే అలా ట్రై చేస్తున్నాను. అండ్ నిన్న అమ్మవారి షాపింగ్ తర్వాత మా బేబీ షాపింగ్ అయింది. తనకి కొత్త గాజులు అన్నీ తీసుకొచ్చాను అనమాట. ఇప్పటి వరకు తన బేబీ కదా, ఎక్కువ ఏమీ వేయలేదు, ఎప్పుడు నల్ల బ్యాంగిల్స్ అంతే వేశాను. ఇప్పుడు మాత్రం తనకి కొంచెం డిఫరెంట్గా వేయాలని అన్నీ తీసుకొచ్చాను అనమాట. సో ఫస్ట్ టైం ఇప్పుడు చిన్న తల్లి క్యూట్గా కనిపించబోతుంది. బేసిక్గా మా హస్బెండ్ నాకు ఒక రింగ్ కొనిచ్చారనమాట. అది నాకు నచ్చక నేను ఇది పాపిడి బిళ్ళ పాపకని తీసుకున్నాను. సో చాలా క్యూట్గా ఉంది ఇదైతే.
సో ఫైనల్లీ ఇలా రెడీ అయిపోయాను అనమాట. సో వరలక్ష్మి వ్రతానికి అంతా సెట్. ప్రసాదాలు ఒక్కొక్కటి చూపిస్తాను. సో కొంచెం లేట్ అయిపోతుంది, సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపిస్తాను. సో ఇదైతే పులిహోర, అండ్ ఇక్కడ వచ్చి మనము కొబ్బరి రైస్ చేశాను. అండ్ నెక్స్ట్ ఏమో దద్దోజనము, అండ్ నెక్స్ట్ పాయసము, సేమియా పాయసము, నెక్స్ట్ ఏంటంటే పొంగలి, అండ్ ఇంకా గారెలు చేశాను, అండ్ ఆల్సో తీపి గారెలు. సో ఇది కాకుండా వడపప్పు, ఇవన్నీ కలిపి మొత్తం 9 ప్రసాదాలు అయితే చేసేసాను. ప్రజెంట్ 1 by 1 ఇప్పుడు తీసుకెళ్ళి అమ్మవారికి చూపిస్తాను. ఇదిగో అమ్మవారికి చీర, గాజులు. సో ఫ్రూట్స్ రెడీ, అన్నీ రెడీ. బట్ ఇంకా అమ్మవారిని అలంకరించాలన్నమాట. సో అది పెండింగ్. కలసం అంతా సెట్ చేయాలి, అమ్మవారికి పువ్వులు పెట్టాలి, తాంబూలాలు కూడా రెడీ ఉందో. మా బుజ్జి తల్లి కూడా రెడీ. ఇదిగోండి మా చిట్టి పాప లక్ష్మీదేవి, ఎంత చక్కగా చూడండి ఉందో, ఎంత అందంగా ఉందో నా తల్లి. ఆపు తినేసి. సో చిట్టి తల్లికి ఫస్ట్ టైం అనమాట ఇలా జడేసాను. చాలా బాగుంది, నాకు చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా నేను ఇంకా కొంచెం కొంచెం ఉన్నాయి, అన్నీ సెట్ చేసి 1 by 1 చూపిస్తాను. అమ్మవారికి కావాల్సిన చీర, జాకెట్, బ్లౌజ్ పీసు. ఇంతకీ అమ్మవారు ఎక్కడున్నారు అనుకుంటున్నారా? Wait, I will show you. So ఇదిగోండి Decoration అయితే ఇలా చేసాము, సింపుల్గా నీట్గా. లాస్ట్ ఇయర్ ఎలా చేసామో సేమ్ అలానే ఇప్పుడు కూడా.
సో దేవుడి రూమ్కి అలాగే ఇంటి బయట చక్కగా ముగ్గులు వేసుకున్నాక ఇప్పుడు చిట్టి తల్లి నేను అయితే పసుపు రాసుకుంటున్నాము కాళ్ళకి. సో చిట్టి తల్లి అలానే ఉంది, వింటుంది, అంతా చూస్తుంది. తను అయితే చక్కగా రాయించుకుంటుంది. తనకి చాలా ఇష్టం పసుపు రాయడం అంటే. సో బేసిక్గా ఆడపిల్ల రూపంలోనే లక్ష్మీదేవి ఉంటుందంటారు. సో ఇదిగోండి మా చిట్టి తల్లిని చూస్తే నాకు ఒక్కొక్కసారి అలానే అనిపిస్తుంది. మన ఇంట్లో ఆడపిల్ల తిరుగుతుంటే లక్ష్మీదేవి తిరుగుతున్నట్టే అనిపిస్తుంది.
ఫైనల్లీ ఇదిగోండి మన అమ్మవారు. సో ఫైనల్గా ఇదిగోండి అమ్మవారు తీసుకొచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ మనం పెట్టేద్దాం ఇప్పుడు. జై మహంకాళి.
ఇదిగోండి ఫైనల్గా వరలక్ష్మి అమ్మవారు రెడీగా ఉన్నారు పూజ కోసం. సో ఇప్పుడైతే ముందుగా మనం కలసం కోసం పీట అనేది క్లీన్ చేసుకోవాలి. బయట నేను చెప్పాను కదా షాపింగ్లో అక్కడ కొన్నది ఇది. సో మనం ఫస్ట్ దాన్ని క్లీన్ చేసుకొని దాని మీద చక్కగా పసుపు రాసి పసుపు కుంకుమలతో ముగ్గు అనేది వేసుకోవాలి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వేసుకోవచ్చండి. సో ప్రజెంట్ అయితే నేనైతే ఈ ముగ్గు వేస్తున్నాను. చిన్నప్పుడు అయితే మా అమ్మ ఎక్కువ ఇదే వేసేది, సో నాకు అది గుర్తొచ్చి అది వేసాను.
సో ఆ తర్వాత మనము ఒక ప్లేట్లో మంచిగా ఒక 3 లేదా 5 పిడికల రైస్ వేసుకోవాలన్నమాట. బేసిక్గా మీరు ప్లేట్ లేకపోయినా ఒక క్లాత్ పరిచి మళ్ళీ ఆ పీట మీద సో మనమైతే రైస్ వేసుకోవాలి. ఆఫ్టర్ that ఏంటంటే ఇలా చక్కగా కలసాన్ని రెడీ చేసుకోవాలి. కలసాన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత దానికి పసుపు కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకోవాలి. ఇప్పుడు నిన్న నేను తీసుకున్న వెండి కలసాన్ని ఇప్పుడు నేను పూజించబోతున్నాను అనమాట. సో దాంట్లో చక్కగా ముందుగా అయితే వాటర్ వేసుకోవాలి. సో వాటర్ వేసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, పువ్వు అండ్ మామిడాకులు వేసుకోవాలి. అండ్ ఆల్సో ఒక కాయిన్ అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా మనం కలసాన్ని అమర్చుకోవాలి. ఒక జాకెట్ పీస్ పెట్టి దానికి బొట్లు పెట్టి అండ్ ఆ తర్వాత మనం ఏదైతే లక్ష్మీ రూపు ఉంటుందో అది పాతది అవ్వచ్చు కొత్తది అవ్వచ్చు, ఒకసారి అయితే వాటర్లో ముంచి అండ్ పసుపు దారంకి ఒక 3 లేదా 5 దారాలు తీసుకొని అట్లా పసుపు దారానికి మనము ఆ లక్ష్మీ రూపుని అయితే చక్కగా పెట్టాలి. ఆ తర్వాత అది అమ్మవారికి చక్కగా మనము పడిపోకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ఇంకా మన దగ్గర ఏమైనా జ్యువెలరీ ఉంటే కూడా ఆ అమ్మవారికి అందంగా పెట్టొచ్చు.
అట్టు తీసుకో అమ్మ, తీసుకోనమ్మా.
సూపర్, సరిపోయింది అట్లా.
సో ఫైనల్గా ఇంత అందంగా మా అమ్మవారు అయితే రెడీ అయిపోయారు. సో ఇప్పుడైతే నేనైతే ఇంకా మండపానికి ఇంకా అలానే దీపారాధనకి కావాల్సినవన్నీ నీట్గా పెట్టుకుంటున్నాను. ఇంకా మన ఇష్టం అండి, పువ్వులు ఇంకా మన ఇష్టం వచ్చినట్టుగా మనం చక్కగా అలంకరించుకోవచ్చు. నేనైతే ఈ రకంగా ప్రతి దీపం దగ్గర ఒక పువ్వు అక్షింతలు అనేది అయితే వేస్తున్నాను. అండ్ చుట్టూ కూడా చాలా పువ్వులు ఇంకా అవన్నీ డెకరేట్ చేస్తున్నాము నేను మా మామయ్య. సో ఫైనల్గా వన్స్ ఇదంతా అయ్యాక ఇంకా దీపారాధన అనేది స్టార్ట్ చేశాను. సో నెక్స్ట్ నేను తోరణం అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం ఒక 5 పువ్వులు తీసుకొని 9 దారాలతో ఇలా కుడుతున్నాను అనమాట. సో మనము ఇది 2, 3 అయినా పెట్టుకోవచ్చు, ఎవరైనా ముత్తైదులు వస్తే వాళ్ళకు కూడా ఇవ్వడానికి. అండ్ మా చిట్టి తల్లి కూడా ఉంది కదా, సో మా హస్బెండ్ చేత కట్టించుకోవడానికి ఇట్లా ఒక 2, 3 అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇంకా ప్రసాదాలు నైవేద్యం నేను చూపించినట్లు 9 ప్రసాదాలు అయితే చేశాను. దద్దోజనం, పులిహోర, పొంగలి, పాయసం, శనగలు, వడపప్పు అండ్ గారెలు, నార్మల్ గారెలు అండ్ తీపి గారెలు. సో ఆ విధంగా నేను 9 ప్రసాదాలు అనమాట. టోటల్ నాకు 7:30 AMకి స్టార్ట్ అయితే 9 వరకు నేను కిచెన్లోనే ఇవన్నీ కంప్లీట్ చేశాను. సో ఇవన్నీ కంప్లీట్ చేశాక నేను రెడీ అయ్యాను అనమాట.
సో ఇదిగోండి అమ్మవారి నైవేద్యాలు. సో ప్రజెంట్ అయితే అమ్మవారికి ఇప్పుడు పెట్టేద్దాం.
సో ముందుగా అయితే మనం దేవుడి రూమ్లో నేనైతే పూజ చేసేసుకున్నాను నార్మల్గా. అండ్ ఇప్పుడైతే లక్ష్మీదేవి దగ్గర ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాను. సో అంతా రెడీ అండి, పూజకు కావాల్సినవన్నీ పెట్టేశాను. పళ్ళు, ప్రసాదాలు అండ్ అమ్మవారికి చీర, దీపారాధనకి అన్నీ తీసుకొచ్చాను అనమాట. అండ్ అలాగే మనం పంచామృతం కానీ, అగరబత్తులు కానీ, ఆయిల్ కానీ, దీపం కానీ, అగ్గిపెట్టె కానీ పక్కనే ఉంచుకోవాలి. అండ్ అలాగే మనము చేతులు కడుగుతాం కదా, సో దానికి ఒక ఎంటీ బౌల్ అండ్ ఏదైతే పువ్వులు, వెండి పువ్వులు ఉంటే వెండి పువ్వులు అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకోవాలి. కాయిన్స్ కానీ, తాంబూలం కానీ, తమలపాకులు కానీ అన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి. అంటే ఊరికే లేవకుండా లేదా ఎవరైనా ఉంటే ఇచ్చేటట్టు మనం చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో బేసిక్గా నేను లాస్ట్ ఇయర్ అయితే బుక్ చదివాను, బట్ ఈ ఇయర్ నేను ఒక యూట్యూబ్ వీడియో 3 మిలియన్ వ్యూస్ ఉందనమాట. అది నిజంగా బాగుందా అని ఆలోచించి ఒకటి రివ్యూ చేశాను. చాలా బాగా చెప్పారు అతను. సో అందుకని నేను ఇంకా ఆ వీడియో అనేది స్టార్ట్ చేశాను. ప్రస్తుతం అయితే ముందుగా మనకి ఏ విఘ్నాలు లేకుండా మన పూజకి ఏ ఆటంకం రాకుండా ఉండాలి అంటే ఎవ్రీ టైం మనం ఏంటంటే ఫస్ట్ గణపతినే కదా పూజ చేయాలి. సో అందుకోసం ఫస్ట్ నేను గణపతిని ఇప్పుడు పూజకి రెడీ చేసుకుంటున్నాను. దానికోసం పసుపు ఇలా కలిపి ఒక గణపతిని అయితే తయారు చేసుకోబోతున్నాను. సో ఆ గణపతిని ఫస్ట్ మనము అమ్మవారి కలసం ముందుగా పెట్టి ఫస్ట్ వినాయకుడి పూజ అనేది స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడైతే నేను ఆ వీడియో ఆన్ చేసి మా ఇంట్లో ఒక బ్లూటూత్ ఉందనమాట. సో బ్లూటూత్కి కనెక్ట్ చేశాను ఆడియో. సో that ఏంటంటే ఏకంగా పంతులే మన ఇంట్లో ఉండి చదివినట్టు సౌండ్ వస్తుందన్నమాట.
ఓం సువాహ ఓం మహ ఓం జన మాధవాయ స్వాహ. పునరస్తం ప్రక్షాళ్య అలా చేయి కడుక్కున్న తర్వాత మళ్ళీ చేయి కడుక్కోవాలి. పునరస్తం ప్రక్షాళ్య రెండు అక్షతలు తీసుకొని వాసన నుంచి వెనక్కి వేసేయండి. ఉత్తిష్టంతో భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమాధతే. ముక్కుపట్టుకు ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాపో జ్యోతిరయో నిత్య సౌభాగ్య సిద్ధ్యర్థం వర్షే వర్షే మహాలక్ష్మీ ప్రయుక్త ముద్దేశ్య శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం షోడశోపచార పూజాంచ కరిష్యే. మధ్య వేలుతో నీళ్లు తాకండి. శుద్ధం వరలక్ష్మీ దేవత పూజాంచ కరిష్యే. నిర్విఘ్నేన మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. ఈ వరలక్ష్మీ వ్రతం అంతా కూడా నిర్విఘ్నంగా కొనసాగాలి కాబట్టి దీని విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. మొత్తం అన్ని కూడా స్వామివారి దగ్గర వేసేసేయండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. దూర్వసి ధూపమాగ్రాపయ సంయతం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. చక్కగా స్వామివారికి ధూపం చూపించండి. ధూపమాగ్రాపయామి. సాక్షాత్తు దీపం సమర్పయామి. దీపానికి నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉద్ధరణతో నీళ్ళ స్వామివారికి ఇష్టమైన కుడుములు నివేదన చేయండి. ఒక అరటి పండు, కుడుములు, ఒక ఫలం అక్కడ పెట్టేసేయండి. దాని మీద స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణ్యే స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క విడిచిపెట్టండి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉదకపానీయం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు తమలపాకులు, అలాగే రెండు ఒక్కలు, ఒక చిల్లర డబ్బు, రెండు పళ్ళు కూడా తీసుకుని స్వామివారికి తాంబూలాన్ని సమర్పించండి. భోగే సమలయ సకర్పూరైనాథవల్లేర్వైరదం చూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిభుషద. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. కర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం హిరణ్యపాత్రం కర్పూరం చూపి వెలిగించండి. హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి. ఏకదైవం యజమానేన ఆయుష్టేజో దధాతి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఇలా ఉద్ధరణతో నీళ్లు చూపించి వేరే పాత్రలో విడిచిపెట్టి హారతిని స్వామికి అద్దండి. శ్రీ మహాగణాధిపతి దేవత ఆనంద కర్పూర దివ్యమంగళ దివ్య నీరా ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవం యజమానేన ఆయుష్టేజో దధాతి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఇలా ఉద్ధరణతో నీళ్లు చూపించి వేరే పాత్రలో విడిచిపెట్టి హారతిని స్వామికి అద్దండి. శ్రీ మహాగణాధిపతి దేవత ఆనంద కర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. మీరందరూ కూడా కళ్ళకద్దుకోండి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
సమన్వి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గోవింద గోవింద.
గోవింద.
ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. సువర్ణ మంత్ర పుష్పాన్ని సమర్పణ. ఒక పుష్పము రెండు అక్షతలు స్వామివారికి ఇవ్వండి. శ్రీ మహాగణాధిపతి వేదోక్త సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. నృత్యం సమర్పయామి. గీతం సమర్పయామి. వాయిద్యం ఘోషయామి. అలాగే సువర్ణ మీద కూడా చల్లండి. ఆపో ఇష్టామయోపవస్థానవోర్జేతదాదునః మహేరణాయ చక్షసే యోవస్య పరమోరదరస్య వాజే దేహనః ఉషధేరవమాతరః తస్మా అరంగమాపభూమి శక్షయాయ జన్మత ఆపో జనయదాజనః. పంచామృతాలు తీసుకుని సువర్ణ కలశం మీద, తోరాల మీద, వరలక్ష్మీదేవి చిత్రపటం మీద కూడా జల్లాలి. ఓం పంచామృత స్నాపయామి. ఆపో ఇష్టామయోపవర్ధాన ఓ చేతధారణ మహేరణాయ దక్షసే వ్యోమస్య వరమోరదస్య వాజేనేహనః ఉసిరేరవ మాతరః తస్మా అరంగమాపవో విసక్షయ త్రిజన్మద ఆపో జనయదా జనః. శ్రీ వరలక్ష్మీదేవతాభ్యో నమః. దివ్యశ్రీ పంచామృత స్నాపయామి. స్నానానంతరం మళ్ళీ ఆచమనీయం ఒక నిమిషం ముద్రను విడిచిపెట్టేసి స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే సమర్పయామి. సూర్యేతోదకం స్నానమిదం గృహాణ పరమేశ్వరి. ముందుగా గంగాజలాన్ని, తర్వాత పంచామృతాలని, తర్వాత శుద్ధోదక జలాన్ని కూడా అమ్మవారికి జల్లాలటండి. సునాచితాగ్రే యుగమేదులే వనప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్వామి గృహిణీనాం సురపూజితే. అమ్మవారికి చక్కగా దూదితో తయారు చేయబడిన వస్త్రాన్ని తీసుకోవాలన్నమాట. ఇవం వస్త్రాన్ని వేమసావ ఏ గోరత్యద్రాగం తవసర్గ అవాదిరురమంత్రుదానేన విశ్వత్తేన మిత్ర వరుణా సచేతి. అలా వస్త్రయుగ్మాన్ని తీసుకుని అమ్మవారు సమర్పించ వరణ నమః. దివ్యశ్రీ వస్త్రయుగ్మం సమర్పయామి. కేయూర కంకణాదేవి హరణోపురమేకల విభూషణస్య మాల్యాని గృహాణ ఋషి పూజితే. శ్రీ ఆభరణం సమర్పయామి. గాజులు, మీ ఇంట్లో ఉండే సువర్ణ ఆభరణాలన్నీ కూడా చక్కగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున పూజలో కనుక ఉంచుకున్నట్లయితే ఆడవాళ్ళకి చాలా మంచిది. అలా పూజ చేసినటువంటి ఆభరణాలు మళ్ళీ మీరు ధరిస్తే చాలా హస్తహేమ కృతాదేవి మాంగళ్య మంగళప్రదం మయా సమర్పితం దేవి గృహాణాత్వాం త్వం శుభప్రదం. శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. మాంగళ్యం సమర్పయామి. కొంతమంది చక్కగా ఓం క్షీరాబ్దితనయే నమః షష్టమగంధిం పూజయామి. ఓం విరూపాక్షాయే నమః సప్తమగంధిం పూజయామి. ఓం చంద్ర సహోదరి అష్టమగంధిం పూజయామి.
ఫైనల్లీ సాధించింది మా అమ్మ.
ఓం హరివల్లభాయే నమః నవమగంధిం పూజయామి. లక్ష్మీదేవత నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని పూజయామి సమర్పయామి. చక్కగా వరలక్ష్మీదేవి యొక్క సువర్ణ ప్రతిమ మీద పసుపు కుంకుమతోటి పూజ చేయండి.
డోరీ డోరీ గాలి వచ్చేస్తుంది. దీపాలు.
ఓం ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః.
వాన వాన
ఓం వాచై నమః. ఓం పద్మాలయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మీయై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దీప్త్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామా ఓం ద్రుపద సంభవాయ నమః. ఓం అనుగ్రహవదయే నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనగాయ నమః. ఓం హరి నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకదోష వినాశన్యే నమః. ఓం ధర్మదయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షణ్యే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభవే నమః. వదనాయ నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాద ఓం పుష్ణయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం నీలపుష్కరణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరధరాయ నమః. ఓం శ్రియే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం పరమనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకరయే నమః. ఓం సిద్ధయే నమః. ఓం త్రైనసౌమ్యే నమః. ఓం శుభప్రదాయ నమః. జగదానందాయ నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ప్రదనే నమః. ఓం జయాయ నమః. మదోహ పూర్ణం దదాతి మదవ్యో గానేతి ఏకదా బ్రహ్మణముపహ్వే ఏకదైవ యజమానేన ఆయుష్తేజో దదాతి. వరలక్ష్మీదేవ్యే నమః. ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. గోవింద గోవింద. కళ్ళకద్దుకోండి అమ్మాయి. వరలక్ష్మీదేవి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి.
రారా సమన్విత్రా రా.
సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తెలుస్తుంది.
మంత్రపుష్పం చేసుకో,
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వరలక్ష్మీదేవి వేద సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి.
రా.
నృత్యం సమర్పయామి. గీతం సమర్పయామి.
చూడాలి
వాయిద్యం ఘోషయామి. శక్తోపచార భక్తోపచార సమస్త రాజోప సమర్పయామి.
అక్షింతలతోటి చేసుకో.
ఇప్పుడు అమ్మవారి పూజా కార్యక్రమం అయింది. కొంతమంది సాంప్రదాయం ఏమిటంటే పూజ అయిన తర్వాత తోరాన్ని కట్టుకోవాలనుకుంటారు. యథార్థంగా చెప్పాలంటే పూజ పూర్తయిన తర్వాతే ఆ తోరాన్ని ధరించాలి మనం. అందుచేత అమ్మవారి పూజ పూర్తి చేశాక కథ చెబుతూ తర్వాత షోడశోపచార పూజా కార్యక్రమం ఉంటుంది.
కథ ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇప్పుడు కథను శ్రద్ధగా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే.
లోపల.
ఏదిలో పల్లవ పాణి
సో చూసారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము గణపతికి పూజ చేసుకొని ఆ తర్వాత అష్టలక్ష్మి స్తోత్రం, ఆ తర్వాత ఆ కథ విని మనం అంతా అయిపోయాక చివరిగా మంగళం పాడాలన్నమాట. సో ప్రజెంట్ అయితే అంతా అయిపోయింది, పూజ చివరి లాస్ట్ డేట్లో ఉంది.
గోవింద గోవింద. వరలక్ష్మీదేవి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ సమర్పయామి.
సమన్వి దా ఇదిగో.
సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషాణం వరలక్ష్మీ వేదోక్త సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. అస్య యజమానస్య ఆవాలగోత్రోద్భవస్య రవిశంకరనామధేయస్య ధర్మపత్ని సమేతస్య నామధేయస్య సౌభాగ్యవస్య సకుటుంబస్య సపుత్రకస్య సపుత్రికస్య సపరివారస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. మళ్ళీ మీ గోత్రం పేరు ఈ విధంగా చెప్పుకోవాలన్నమాట. యజమానస్య సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సకలైశ్వర్యాభివృద్ధ్యర్థం నిత్య సౌభాగ్య సిద్ధ్యర్థం అష్టలక్ష్మీదేవత మహాలక్ష్మీదేవత వరలక్ష్మీదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వత్రా దిగ్విజయమస్తు. రెండు అక్షతలు పట్టుకుని 3 సార్లు ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాప కర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల వరలక్ష్మీదేవతాభ్యో నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. భక్తిగా అమ్మవారికి నమస్కారం చేయండి. ఓం ఇంద్రుడు బ్రహ్మాది దేవతలందరూ కూడా క్షీర సముద్ర మథన సమయంలో ఆవిడ ప్రత్యక్షం కాకపోతుంటే ఆ అమ్మవారిని ప్రత్యక్షం కావడం కోసం వాళ్ళు గుర్తించారు ఈ మంత్రం వల్ల. ఓం శక్తమివ తితామునా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర అసగాయ సఖ్యా నిజానితే భద్రైషా లక్ష్మీర్నిహితేతి మాం. వరలక్ష్మీదేవతాభ్యో నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. నృత్యం సమర్పయామి. గీతం సమర్పయామి. పోషయామి. శత్రోపచార భక్తోపచార.
సమస్త చామరోపచ సమస్త రాజోపచారయామి. ఓం కాస్త నీళ్ళ చుక్కలు తీసుకుని అమ్మవారు మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయ వాహనాది షోడశోపచార పూజయాది భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పంచామృతాల్లో పోసేసేయండి. వరలక్ష్మీ దేవత సుప్రీతా సుప్రసన్న వరదా భవతు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీదేవుని ఒక్కదాన్ని ఆరాధన చేయకూడదు. ఆయన పతి అయినటువంటి ఆ శ్రీమన్నారాయణ కూడా తలుచుకున్నట్లయితే వాడు చాలా ఆనందం కలుగుతుందట. స్వామితో కూడుకున్న లక్ష్మీదేవిని ఆరాధన చేస్తేనే ఐశ్వర్యప్రదమవుతుంది, ఆ పూజ పూర్తవుతుంది. పార్వతీదేవిని ఆరాధించిన పరమేశ్వరుని కలిపి ఆరాధన చేస్తూ ఉండాలి. లక్ష్మీదేవిని ఆరాధన చేసి విష్ణుమూర్తిని కలిపి ఆరాధన చేస్తూ ఉండాలి. కనుక నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని తన్నో లక్ష్మీ షోడశోపచార పూజాం సమర్పయామి.
సో చూసారు కదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నామో. ఈ విధంగా అయితే పొద్దున్నే లేచి రెడీ అయ్యి మా పాపను రెడీ చేసి నేను రెడీ అయ్యి అలానే వంటలు చేసి ఈ విధంగా Decoration చేసి అమ్మవారిని ప్రతిష్ఠించి కలశం అంతా చక్కదిద్ది ఈ విధంగా అయితే పూజ స్టార్ట్ చేసాము. సో నేనైతే యూట్యూబ్ రిఫరెన్స్ ద్వారా అయితే చేశాను. ఫైనల్గా అయితే చాలా బాగా జరిగింది. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగా జరిగిందండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం. సో మా ఫ్యామిలీ అందరూ వచ్చారు. ఆ నెక్స్ట్ వీడియోలో ఎవరెవరు వచ్చారో, వాయనం ఎట్లా ఇచ్చామో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. So until then please keep watching my videos and please do subscribe to my channel HemaPavan. Bye bye. Thank you. Thank you for watching this video. Bye bye.